మన కోవూరులో వెలుస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి హనుమత్ జయంతి ఉత్సవాల సందర్భముగా ఈరోజు 18వ తారీఖు ఆదివారం శోభాయాత్ర అనుకుని మేము గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులు అందరం ఏకాగ్ర అనుకుని ఈ శోభాయాత్రను విజయవంతంగా చేయాలని నిర్ణయించుకున్నాం. మా భక్తులు, మా తోటి స్నేహితులు, రైతు బంధువులు అందరూ కలిసి ఈ శోభాయాత్రని విజయవంతం చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామభక్త హనుమాన్ కి. వీరాంజనేయ స్వామి దేవస్థానంలో హనుమత్ జయంతి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు అనగా 18 మే 2025 ఆదివారం మనము శోభాయాత్ర చేయాలని అనుకొని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని వచ్చాము. ఈ శోభాయాత్ర ఎందుకు చేస్తున్నాము అంటే ఈ కోవూరు గ్రామంలో ప్రజలు, రైతులు, మనకి ఇక్కడ చాలా మంది నేత వాళ్ళు ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో, ఆరోగ్యంతో అందరూ బాగుండాలని మన గ్రామంలో దైవత్వము, హిందూ ధర్మము మెయిన్గా. సో మనం హిందూ ధర్మంని ఎంత గొప్పగా నమ్ముతామో అదంతా మన ప్రజలకి తెలిసేలాగా ఒక 20 మంది ఉన్నారు, మనం చేయటం వల్ల ఇంకొక 50 మందికి తెలుస్తుంది. సో దానివల్ల ఈ శోభాయాత్రని చేయాలని మన దేవస్థానం ప్రధాన అర్చకులు నాగరాజాచార్యులు అందరూ చేయదలిచారు, పెద్దలు. సో అందరూ చేయదలిచారు కాబట్టి ఇక్కడ 41 రోజు హనుమాన్ చాలీసా చదువుతారు హనుమాన్ భక్త బృందము. సో వారి చేత గ్రామంలో ఉన్న చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరి చేత ఈ కార్యక్రమం చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. వచ్చే సంవత్సరం ఇంకా గొప్పగా, ఇంకా ఎక్కువ మందితో చేయాలని కోరుకుంటూ.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.